కోర్టులో ఇప్పుడు కూడా కేసెస్ అలాగే ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ క్లియర్ చేయకుండా బుల్డోజ్ చేసుకుంటే chandrababu నాయుడు కట్టుకుంటూ వెళ్తున్నారు. రేపొద్దున ఆ కేసెస్ లో వ్యతిరేక తీర్పు వస్తే chandrababu నాయుడు గారు ఇప్పుడు కట్టిన బిల్డింగ్స్ మీద ఏం చేయగలరండి?
ఇప్పుడు ఏమంటారు వైసీపీ? ఇప్పుడు వైసీపీ ఏమంటుంది? అమరావతి రాజధాని నిర్మాణానికి స్వాగతిస్తుందా లేదా?
ఇప్పుడు మేము స్వాగతించినా స్వాగతించకపోయినా chandrababu నాయుడు గారు కట్టడం అనేది తథ్యం. ఆయన కట్టుకుంటారు. ఇప్పుడు కట్టుకున్న తర్వాత వాటి యొక్క ఇది కోర్టులో వచ్చే తీర్పులను బట్టి ఏం జరుగుతుంది అనేది మనం వేచి చూద్దాం మేడం గారు. ఇప్పుడు మేము అమరావతి కాదు వైజాగ్ అనే దాని మీద మేము 3 క్యాపిటల్ మేడం గారు, 3 క్యాపిటల్స్ మీద మేము బేస్ అయ్యి ఎలక్షన్కి వెళ్ళాం.
ఓకే ఓకే అండి రమేష్ గారు, నేను మళ్ళీ మీ దగ్గరకు వస్తానండి. ఎస్
ప్రజలు తిరస్కరించడం జరిగింది. ఇప్పుడు అమరావతి అనేది క్యాపిటల్, ఇప్పుడు అది ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఆయన నిర్మాణం చేసేస్తే రేపు పొద్దున దాన్ని మార్చడానికి అవకాశం లేని విధంగా ఉండి ఎందుకు మార్చగలమండి? ఎవరు మార్చలేరు కదా.
ఒకటండి. ఓకే రమేష్ గారు, ఒకవేళ మీరు ఫుల్ ప్లెజ్డ్ గా ఇప్పుడు దాన్ని ఇప్పుడు వైసీపీ ఇప్పుడు ఈసారి ఎలక్షన్స్ లో ప్రజలు తీర్పు ఇవ్వడం వల్ల వైసీపీ దాన్ని అంగీకరించింది.
ఇప్పుడు ఐదేళ్లు సెంట్రల్లో ఉన్న
కానీ అదేదో చిత్తశుద్ధి ముందే మీకు ఉంటే సర్వేలు చేసి ప్రజల అభిప్రాయాలు సేకరించి ఇదేదో తీర్పు అప్పుడే ప్రజలు ఇచ్చేవారు. మీరు ఒక సర్వేలు చేసి ఆ మూడు రాజధానుల అంశంలో ఒక సర్వే చేసి ఉంటే వాళ్ళు అప్పుడే ప్రజలు ఒక తీర్పు ఇచ్చేవాళ్ళు, మాకు వద్దు అనేవారు, అమరావతి అంగీకరించేవారు, అది తెలిసేది.
అది కాదు మేడం గారు, 2019 నుంచి
అక్కడ వైసీపీ ఫెయిల్ అయింది. ఎస్, నేను మళ్ళీ మీ దగ్గరకు వస్తానండి. ఎస్ సుజాత గారు, గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ మేడం, మీకు iNews వీక్షకులకి అలాగే ప్యానెల్లో ఉన్న తోటి మిత్రులందరికీ గుడ్ ఈవినింగ్ అండి.
ఎస్ సుజాత గారు చెప్పండి, ఏమంటారు? అటు అమరావతి రాజధాని నిర్మాణం దిశగా వెళ్తుంది, మరోపక్క అటు నిపుణుల బృందం కూడా త్వరలో ఒక నివేదిక ఇవ్వబోతుంది. అక్కడ పరిస్థితి చూస్తుంటే కూడా పూర్తిగా అమరావతి ఇప్పుడు మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇలాంటి టైంలో ప్రజలు కూడా అందరు కూడా ఏపీ ప్రజలందరూ అమరావతి రాజధాని కావాలంటూ కూడా కోరుకున్నారు. కానీ అమరావతి పరిస్థితి చూస్తే ఇప్పుడు నీట మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఏంటి ఏమనుకోవచ్చు?
మేడం, ముందుగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు అమరావతి రాజధానికి మేము పూర్తిగా సంపూర్ణ మద్దతు ఇస్తామని చెప్పి, అలాగే నేను అక్కడ ఇల్లు కూడా కట్టుకున్నాను అమరావతిలో అని జగన్మోహన్ రెడ్డి గారు ఒక రకంగా చెప్పాలంటే chandrababu నాయుడు గారిని ఎద్దేవా చేశారు. నువ్వు రెంట్ ఇంట్లో ఉంటున్నావు, అద్దె ఇంట్లో ఉంటున్నావు, నేను సొంత ఇల్లు కట్టుకున్నాను అక్కడ, నేను పూర్తిగా మద్దతు ఇస్తున్నాను అమరావతి రాజధానికి అని చెప్పిన వ్యక్తి అధికారంలోకి రాగానే మరి ప్రజల్ని ఏ విధంగా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాలనుకున్నారా, లేదంటే ప్రజల్ని మసిపూసి మారేడుగా చేయాలనుకున్నారా, లేదంటే వైజాగ్ లో ఉన్న భూముల మీద కానీ అక్కడున్న సహజ సంపద మీద కానీ అక్కడున్న భూగర్భ ఖనిజాల మీద కానీ, ఇంకో రకంగా చెప్పాలంటే రేవు మార్గం ద్వారా అంటే పోర్టు ద్వారా వాళ్ళు సాగించాలనుకున్న అక్రమ దందాల గురించి కానీ ఏదైతే కావచ్చు, వైజాగ్ అనేది మళ్ళా తెర మీదకు తీసుకుని వచ్చి మూడు రాజధానులు అని చెప్పి మూడు ముక్కలాటలాగా, ఒక పేకాటలాగా ఒక రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తారన్నది మాత్రం పచ్చి నిజమండి. అంటే ఇప్పుడు మూడు రాజధానులను పెడతానన్నారు. కర్నూలులో వచ్చేసి న్యాయ రాజధాని అంటున్నారు, వైజాగ్ వచ్చి ఒక రాజధాని, ఇంకొక రాజధాని, అమరావతి ఒక రాజధాని. అంటే అమరావతి రైతులు, భూములు ఇచ్చిన రైతుల్ని ఎంత కర్కశంగా అంటే ఒక బ్రిటిష్ నియంత పాలనలో ఉన్నట్టు వాళ్ళని, మహిళలను కూడా చూడకుండా అర్ధరాత్రి కూడా గోడలు దూకి, ఇళ్లలో దూకి వాళ్ళని జుట్టు పట్టుకుని లాక్కుని అరెస్ట్ చేయాల్సిన పరిస్థితులు, రాష్ట్రాన్ని ప్రశాంతంగా నడుస్తున్న రాష్ట్రాన్ని రావణ కాష్టం చేసేసింది గత 5 ఏళ్లలో. అలాగే మనం చూసుకుంటే కనుక అంటే ప్రభుత్వానికి అప్పటికే రాష్ట్రం విడిపోయింది, మనకి రాజధాని లేదు, నిధులు లేవు, లోటు బడ్జెట్ లో ఉన్న రాష్ట్రాన్ని తీసుకుని వచ్చి ఒక్క రాజధాని కట్టడానికి చాలా కష్టమైన పరిస్థితుల్లో మీరు మూడు రాజధానులు కడతాననడం, అలాగే రాష్ట్రానికి అప్పుల మీద అప్పులు, అప్పుల మీద అప్పులు, ఉన్న ప్రభుత్వ భవనాలను కూడా తాకట్టు పెట్టేసి, ప్రభుత్వ ఆస్తుల్ని తాకట్టు పెట్టేసి, టీటీడీ భూములు కూడా తాకట్టు పెడతానంటే అప్పుడు ప్రతిపక్షాలన్నీ గొడవ చేయడం వల్ల వెనక్కి తగ్గారు టీటీ స్వామివారి నగలు కూడా. అలాంటిది అటువంటి ఆర్థికంగా అంత తక్కువ స్టేజ్ లో ఉన్న మనకి ఒక రాజధాని కట్టడమే చాలా కష్టమైన పరిస్థితుల్లో మూడు రాజధానులు కట్టడం అనేది అది సాధ్యం కాని పని అని చిన్న పిల్లవాడి దగ్గర నుంచి చెడ్డి వేసుకున్న వాడి దగ్గర నుంచి అందరికీ తెలుసు మేడం. అమరావతి రాజధానిగా ఉంటుంది, మూడు రాజధానులు అవ్వని ప్రతి ఒక్కరికి తెలుసు, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు. అయినా కూడా తన భూదందాల కోసం అన్నట్టు ఇందాక చెప్పిన ఇంకా ఏ విషయంలోనో మరి ఆయన గందరగోళానికి గురి చేసి ఏదైతే అప్పుడు టీడీపీ ప్రభుత్వం ప్రారంభించిందో దాన్ని తొంగలో తొక్కేశారు పూర్తిగా. అటు ఏ రాజధాని కాకుండా ఈ 5 ఏళ్లలో దాన్ని సర్వనాశనం చేశారు. ఈ రోజు అప్పుడు కట్టిన నిర్మాణాల్లో పిచ్చి మొక్కలు పెరిగి, అలాగే వర్షం నీళ్ళలో మునిగిపోయి కట్టిన భవనాలను కూడా కనీసం అట్లీస్ట్ దాన్ని వాడుకోవడానికి కానీ, దాన్ని మళ్ళా ఎక్కడి వరకు అయితే ఆగిపోయినాయో కట్టడాలు దాన్ని మళ్ళా పూర్తి చేయడం కానీ చేస్తుంటే నిజంగా ఈ రోజు మనం చాలా గట్టెక్కే వాళ్ళం, సగం రాజధాని అయిన నిర్మాణం పూర్తయి ఉండేది. అంటే ఇందాక మిత్రులు చెప్పినట్టు
ఎస్ సుజాత గారు, మీరు అంటున్నారు బానే ఉంది. ఇందాక రమేష్ గారు ఒక పాయింట్ అయితే లేవనెత్తారు. ఎందుకంటే అమరావతి చుట్టూ కూడా ఏదైతే chandrababu నాయుడుకి దగ్గరగా వెన్నుదన్నుగా ఉన్న వాళ్ళే అక్కడ భూదందాలు జరిగాయి, వారి వల్లనే అక్కడ కేసులు వేయడం జరిగింది, దీని వల్లనే amaravathi capital రాజధాని నిర్మాణం డిలే అయిందని కూడా అంటున్నారు.
మేడం గారు, పవన్ కళ్యాణ్ గారు ఆ మాట చెప్పడం జరిగిందండి 2019 ముందు.
ఏంటి?
మేడం, అమరావతిలో పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఏంటి? బలవంతంగా భూములు లాక్కోవద్దు అని.
నాతోటి chandrababu నాయుడు గారు స్వయంగా,
భూ చట్టాన్ని ఉపయోగించి బలవంతంగా భూములు లాక్కోవద్దని చెప్పారు. కానీ వారంతట వారుగా స్వచ్ఛందంగా ఇచ్చిన రైతుల భూములు ఉపయోగించుకుని అమరావతి నిర్మాణం చెయ్యండి, అంతేగాని దానికి 33,000 ఎకరాలు ఇంత పెద్ద ఎత్తున భూమి ఒక్కటేసారి సేకరించాల్సిన అవసరం లేదు, మెల్లమెల్లగా స్టార్ట్ చేసుకుని దాన్ని విస్తరించుకుంటూ పోవచ్చని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. కానీ అమరావతి చెయ్యొద్దు, మీరు
అంతేకాక chandrababu నాయుడు గారు చుట్టూ ఒకళ్ళ రాజధాని వస్తుందని కూడా చెప్పారండి.
అమరావతి రాజధాని చెయ్యొద్దు, అమరావతిని తీసేసి వేరే దగ్గర పెట్టండి, ఇట్లా ఏం చెప్పలేదండి. ఇంకొక విషయం, జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్ స్టీల్ ప్లాంట్ భూముల్ని మొత్తం తీసుకుని దాన్ని ఆ ప్లేస్ లో రాజధాని కడదామని చెప్పి అప్పటి ఐఏఎస్ అధికారులు ఎవరైతే ఉన్నారో ఆయనతో చెప్పినట్టు ఆయన నిద్రపోయారు.
దానికే క్లియర్ గా చెప్పారండి.
అసలు స్టీల్ ప్లాంట్ తీసేసి రాజధాని కట్టడం ఏంటి?
ఆ భూములు 2021లో, ఆ భూముల విషయం 2021లో వస్తే
స్టీల్ ప్లాంట్ అనేది ఒక ఎమోషన్ మనకి, మనం ఎంతో మంది త్యాగాల ఫలితం స్టీల్ ప్లాంట్ తెచ్చుకున్నాము. అలాంటిది స్టీల్ ప్లాంట్ పోగొట్టి అటు రాజధాని కూడా పోగొట్టి అసలు జగన్మోహన్ రెడ్డి గారి ఈ నిర్ణయాలు ఏంటి, ఈ తుగ్లక్ నిర్ణయాలు ఏంటి అని చెప్పి అప్పటి ఐఏఎస్ అధికారులు ఆశ్చర్యపోవడం జరిగింది.
అదే సుబ్రహ్మణ్యం గారికి చెప్పడం జరిగిందండి. ఆయన ఉన్న టైంలో అటువంటి డిస్కషన్ లేదు, 3 క్యాపిటల్ డిస్కషన్. పచ్చి అబద్ధాలు చెప్పారండి ఆ ఎల్వి సుబ్రహ్మణ్యం గారు.
అటు ఇటు కాకుండా ఇటు అమరావతిని పూర్తి చేయలేదు, అటు వైజాగ్ ని పూర్తి డెవలప్ చేయలేదు, ఇటు కర్నూలులో న్యాయ రాజధాని అన్నారు. కనీసం దానికోసం సెంట్రల్ గవర్నమెంట్ కి వాళ్ళు అర్జీ కూడా పెట్టుకోలేదు, మాకు ఎటువంటి ఇక్కడి నుంచి మాకు రిక్వెస్ట్ కూడా రాలేదని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ న్యాయశాఖ అయితే చెప్పడం జరిగింది. అంటే ఈ 5 ఏళ్లు ప్రజల్ని మభ్యపెట్టారు తప్ప అక్కడ జరిగింది ఏమీ లేదు మేడం. chandrababu నాయుడు గారు హయాంలో అప్పటి వరకు కట్టిన బిల్డింగ్లు అట్లీస్ట్ అయితే ఎమ్మెల్యే ఎంపీ క్వార్టర్స్ ఏవైతే ఉన్నాయో, మంత్రులు ఎమ్మెల్యేల క్వార్టర్స్ అవి అన్నా at least complete చేస్తుంటే మనకి ఈ రోజు డబ్బు చాలా ఆదా అయ్యేది.
Okay,
ఈవెన్ చెప్పుకోవాలంటే పోలవరంలో మనం చూసాం మేడం, ఆ డయాఫ్రమ్ వాళ్ళు కొట్టుకుపోవడానికి కారణం ఆ పిల్లర్లు వేసిన తర్వాత గ్యాప్ ఫిల్ చేసే లోపల గవర్నమెంట్ మారిపోయింది. వచ్చిన వెంటనే రివర్స్ టెండరింగ్ అని చెప్పి కాంట్రాక్టర్ ను మార్చేసి మళ్ళీ ఒక 6 నెలల వరకు
అసలు ముందు కట్టవలసింది డయాఫ్రమ్ వాల్ అండి, లోవర్ కాపర్ డ్యామ్ అప్పర్ ముందు కట్టవలసింది lower coffer dam, upper coffer dam అండి.
కూడా దాన్ని గ్యాప్స్ ఫిల్ చేయక copper dam కొట్టుకుపోయింది మేడం. అంటే అన్ని తుగ్లక్ పనులే, అంటే సగం సగం చేసినవన్నీ వాళ్ళు వదిలేసాడు.
మీ పవన్ కళ్యాణ్ గారు లాగా.
అంటే ఒక అహంకారంగాను లేదంటే ఒక ఇగోతోటో వాళ్ళు స్టార్ట్ చేసి నేను ఎందుకు పూర్తి చేయాలన్న మరి ఇంకేదో కారణం కావచ్చు. అటు పోలవరాన్ని అలాగే నాశనం చేశారు, ఇటు అమరావతిని అలాగే నాశనం,
రైట్.
మేడం గారు ఒక్కసారి మేడం గారు, సునీత గారు
వైజాగ్ అనుకుని దాన్ని కట్టాలనుకునే దానికి వీళ్ళు
ఒక నిమిషం అండి రమేష్ గారు.
నిజంగా రాజధాని వైజాగ్ లో కట్టాలనుకుంటే అక్కడ ప్రజలకు కూడా నిజంగా వీళ్ళకి అంగీకరించి ఉంటే వైజాగ్ లో వీళ్ళకి భారీ విజయం చేకూర్చేవాళ్ళు.
Right,
మరి Vizag లో అన్ని సీట్లు అన్ని పోటీ చేసిన చోట అన్ని చోట్ల వీళ్ళు ఓడిపోయారంటే అర్థం ఏంటి?
okay,
అక్కడ ప్రజలు కూడా తిరస్కరించారు, మీరు అమరావతిని మోసం చేశారు, తర్వాత వైజాగ్ ను కూడా అదే మోసం చేస్తారని ప్రజలు తిరస్కరించారు.
yes,
ఇది క్లియర్ మ్యాండేట్ ఇచ్చారు ప్రజలు.
ఇక్కడే అర్థమవుతుంది మనకి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు నమ్మలేదు అని.
ఓకే ఓకే అండి సుజాత గారు, నేను మళ్ళీ మీ దగ్గరకు వస్తానండి. ఎస్ సత్యనారాయణ గారు, ఒక నిమిషం అండి రమేష్ గారు.
సునీత గారు ఒక్క నిమిషం,
సత్యనారాయణ గారు చెప్పండి, అటు అమరావతి దిశగా అయితే మీరు వెళ్తున్నారు, బాగానే ఉంది, అటు రాష్ట్రం అప్పుల్లో ఉంది, మరోపక్క సూపర్ 6 అని చెప్పి మీరు ప్రజల్లోకి వెళ్ళారు, కానీ ఆ విషయం అయితే ఇప్పుడు ఆ విషయంలో పక్కకు పెట్టేసినట్లు తెలుస్తుంది. మరోపక్క అటు నిమ్మల రామనాయుడు విషయం కూడా మనం చెప్పుకోవచ్చు. మీకు 15, మీకు 15, మీకు 15, మీకు 18, ఏమైంది?
మేడం, వైసీపీ నేతలు అమరావతి విషయంలో అన్ని అబద్ధాలు చెప్తుంటే ఇంకా వెళ్తూనే ఉన్నారు. రమేష్ కూడా పచ్చి అబద్ధాలు చెప్తూ ఉన్నాడు ఆయన. ఎందుకంటే పడవల మీద వెళ్ళారంట అమరావతి నిపుణులు. ఎంత దుర్మార్గమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు చూడండి.
కోర్టులు వెళ్ళారండి.
అమరావతిలో మట్టి దొంగిలించలేదు, అమరావతిలో కూడా రోడ్లు తవ్వుకుని మట్టి దొంగిలించేసినట్టు వైసీపీ నేతలు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళ యొక్క పరిస్థితి ఎలా ఉందంటే